ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మీరు బాగుండాలనే కదా కొన్ని చేస్తాను. నేను చేసిన వస్తువుల్లోనూ ప్రతి ఒక్కటి మీకు బాగున్నే చేస్తాను. ఇప్పుడు ఏంటంటే మంచి మనుషులు మనుషుల్లాగానే ఉంటారు. ఆ మనుషులకి విరోచనం సరిగ్గా అవ్వదు. మోసం సరిగ్గా అవ్వక ఏం చేస్తాయంటే పక్కలంట ఇంత లావుని ఇలా ఎత్తుగా ఉన్నట్టు, కడుపు భారంగా ఉన్నట్టు ఇలా ఉంటాయి. విరోచనం అయిపోతే ఏమీ ఉండవు. పక్కలంట కొవ్వు ఉండదు. అసలు మన ఒంట్లో ఆరోగ్యం ఉండాలంటే విరోచనం ఒక్కటే ప్రాబ్లం, అంతకుమించి ఏమీ కాదు. మీరు అది బాగా ఉన్నట్టు చూసుకుంటే మీకు పొట్టలో కొవ్వు ఉండదు, కొవ్వు కరిగిపోద్ది, చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, పొట్ట కూడా తగ్గిపోద్ది, బాణలాగా ఉండదు, అన్ని విధాలుగా బాగుంటుంది. నేను చేస్తున్నాను, రండి సూతురు కానీ. ఇలాంటి ఒక గిన్నె తీసుకోండి అమ్మా. ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి. ఒక స్పూన్ మెంతులు వేసేసుకోండి. ఈ గ్లాస్ నీళ్ళు పొయ్యి మీద పెట్టి మరగబెట్టండి. గ్లాస్ నీళ్ళు పోసాం కదమ్మా, అరగ్లాసులు అయిన దాకా మరగబెట్టుకోండి అమ్మా శుభ్రంగా. స్టవ్ కట్టేసానమ్మా చూడండి. తర్వాత మీకు చూపిస్తాను చల్లారినాక. మనం ఇప్పుడు చల్లారినాయమ్మా, ఎంత వేడైతే మనం తాగగలము అలాగ వడపోసుకోవాలన్నమాట. చూడండి అసలు రంగు ఎలాగున్నాయో, ఉడికి రంగు చూడండి ఎలా పొంగినాయి, గింజలు చూడండి ఎలా పొంగినాయి. ఇప్పుడు ఎలా తాగాలంటే అమ్మా, పొద్దున పూట మనం ముఖం కడుక్కుంటాం కదా, ముఖం కడుక్కున్న తర్వాత ఇవి శుభ్రంగా తాగేవాళ్ళు. తాగిస్తే మనకి కడుపులో ఉంటుంది నాలుగు పక్కలంట కొవ్వు పెట్టిపోయి ఉంటుంది కదా, మామూలుగా విరోచనం అవ్వక కానీ, ఈ కొవ్వు అయినా కానీ ఏదైనా కానీ విపరీతంగా కరిగిపోయి అసలు నెల రోజులు ఇది కానీ తాగేలాగుంటే మళ్ళీ మీరు మనుషులు ఎలాగుంటారో అసలు మీరే గుర్తుపట్టుకోలేరు, మీ ముఖం మీరే గుర్తుపట్టుకోలేరు, అంత బాగుంటారన్నమాట. ఖచ్చితంగా నెల రోజులు తాగాలి, అది పరగడుపునే తాగాలి. పరగడుపున తాగలేమమ్మా, మా వల్ల కాదు, ఎలాగా ఏంటి అనుకుంటే ఎంత ఫలితం ఉండదు. సాయంత్రం ఆ భోజనం చేసిన తర్వాత పడుకుండే ముందు తాగితే తాగొచ్చు, కానీ ఇప్పుడు పొద్దున్న పూట తాగినంత ఫలితం సాయంత్రం పూట ఉండదు. అది మీ ఇష్టం, ఎలా తాగుతారో అది మీ ఇష్టం. చాలా చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఎంత ఆరోగ్యం కావాలంటే అంత ఆరోగ్యం ఇస్తుంది. మీకు డయాబెట్ ఉన్న వాళ్ళ కూడా తాగొచ్చు, ఇది ఏమి పర్వాలేదు, వాళ్ళకైనా కూడా మంచిదైన ఇది. విరోచనం కానోళ్ళు కూడా తాగొచ్చు, విరోచనం శుభ్రంగా అయిన వాళ్ళకి కూడా కొవ్వు ఉన్నా కూడా తాగొచ్చు, పొట్టున్న వాళ్ళు తాగొచ్చు, లావుగున్న వాళ్ళు తాగొచ్చు. ఎవరైనా కానీ తాగి ఆరోగ్యంగా ఉండాలని నేను చేస్తున్నాను. మీరు చూసి చేసుకోవాలని, లైక్లు ఇవ్వాలని, సపోర్ట్గా రావాలని, సబ్స్క్రైబ్ చేయాలని మరీ మరీ పెద్దమ్మ Srikakulam palle Ruchulu పెద్దమ్మ బతిలాడి చెప్తుంది.